హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదిగోండి ఒక మార్నింగ్ వ్లాగ్ మీకైతే షేర్ చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే వీడియో షూట్ చేశాను అనమాట. నేను ఇలాంటి వ్లాగ్ షేర్ చేసి చాలా రోజులైంది. చాలా రోజులు అవ్వడం ఏంటి, ఒక త్రీ are four months అయిపోయిందనమాట. లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ నవంబర్ అక్టోబర్లోనూ కానీ పోస్ట్ చేశాను. మళ్ళీ ఇదిగోండి వీడియోస్ ఇంకా ఈసారి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇంకా క్లీనింగ్ మాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా స్నానం చేసి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాక ఇక్కడ వచ్చేసి నా డైలీ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. రాత్రి డిష్ వాష్ చేసుకొని పెట్టేసుకుంటాం కదండి, అవైతే సర్దేసుకుంటాను ఫస్ట్. వంట స్టార్ట్ చేసే ముందు అయితే ఇలా సర్దుకుంటే మనం ఏ వస్తువు ఎక్కడ ఉన్నదనేది తెలుస్తుంది కాబట్టి ఫ్రీగా మనం వంట చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. అయితే ఈసారి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తానండి. డై వీక్లీ ఒక టూ వీడియోస్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మొన్న డిసెంబర్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో అమ్మ వాళ్ళు వచ్చారనమాట, మా పాప హనీ తల్లి బర్త్డే అని చెప్పేసి. అప్పుడు చిన్న ట్రిప్ అయితే వేసామండి. ఆ వ్లాగ్స్ ఇంకా ట్రావెలింగ్ వీడియోస్ ఇవన్నీ అప్లోడ్ చేస్తాను. నైట్ వచ్చేసి దోశ పిండి ఆడి పెట్టుకున్నాను అనమాట. నేను స్నానం చేయడానికి ముందే రైస్ అనేది కడిగేసి పెట్టుకుంటాను. వచ్చిన తర్వాత వెంటనే రైస్ స్విచ్ ఆన్ చేసేస్తాను అనమాట కరెంట్ కుక్కర్లో. ఇంక వెంటనే ఇంకా ఒక్కొక్కసారి మర్చిపోతానండి. ఇప్పుడు వచ్చేసి లంచ్ ప్రిపరేషన్ అంటే క్యారేజ్ బాక్స్ ఇంకా టిఫిన్ అయితే చేయాలి కదా, దానికైతే చూసుకుంటాను అనమాట ఏమేమి కూరగాయలు ఉన్నాయి ఏంటని చెప్పేసి. ఏంటంటే కూరగాయలు కూడా ఒక్కొక్కసారి తీసి పెట్టేసుకుంటాను పక్కన, ఏం వండాలి ఏంటని చెప్పి. అంటే నేను స్నానం చేసి వచ్చేటప్పటికి కూలింగ్ తగ్గుతాయి అని చెప్పి ఈసారి అయితే మర్చిపోయాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఆనపకాయ పులుసు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి మా వారైతే ఫ్రూట్ బాస్కెట్ని ఇలాగా ఉల్లిపాయల బాస్కెట్ కింద చేసేసారనమాట. పండక్కి అమ్మ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోయాను అనమాట. ఎందుకంటే వాడపల్లి ఏడు వారాలు తిరుగుదామని చెప్పేసి మొక్కుకున్నాను. ఇంకా అవి కంప్లీట్ అయ్యేటప్పటికి మనకు చాలా రోజులు అయిపోతాయి కదా, ఒక seven day seven weeks seven Saturdays వెళ్ళాలి కదా. అన్ని రోజులు నేను అక్కడ ఉండడంతో ఇంకా ఫ్రూట్స్ అనేవి తెచ్చుకోవడం మానేసి ఉల్లిపాయలు అనేవి ఫ్రూట్ బాస్కెట్ కింద వేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా అలాగే ఈసారి తెచ్చినప్పుడు దాంట్లోనే వేసేసాను అనమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ వెళ్తుంది, బాగుంటున్నాయి అని చెప్పేసి. అదే ఫ్రిడ్జ్ కింద పెడుతుంటే ఒక్కొక్కసారి కుళ్ళు వాసన వచ్చేస్తున్నాయి అనమాట, అంటే గాలి ఆడదు కదండి అందుకని చెప్పి. ఇంక ఇప్పుడు గబగబగా నేను ఎంత స్పీడ్గా చేస్తే అంత తొందరగా వంట అయితే కంప్లీట్ అయిపోవాలన్నమాట. ఒక పక్కనేమో ఇవాళ దోశలు కదా, ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా పూజ చేసుకోవాలి, ఇవన్నీ చాలా పనులు ఉన్నాయండి. అయితే మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, అదేంటి ఫ్రూట్స్ కాకుండా ఇలాగా పెట్టారేంటని చెప్పి. నేను ఇక్కడ ఉంటే మ్యాక్సిమం మా పాప మేము తింటాం కాబట్టి ఒక అరటిపళ్ళు లేదంటే యాపిల్స్ ఇవన్నీ తీసుకొస్తారు. ఇంకా మేము ఎలాగా లేం కదా, ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ ఎప్పుడో వస్తారు కదా, ఇంక వచ్చాక కొంచెం ఫ్రెష్ అయిపోయి ఏదో ఒకటి చేసేసి ఇంక వెంటనే పడుకుంటారనమాట. మళ్ళీ మార్నింగ్ లేవగానే టిఫిన్ చేసేసుకొని ఇవన్నీ అడావిడ అడావిడి కింద ఉంటుంది కదా, ఇంకా ఫ్రూట్స్ ఇలాంటివి తినే టైం ఉండదని చెప్పేసి ఆయన అయితే మ్యాక్సిమం తెచ్చుకోరండి.
మేము ఉన్నప్పుడే పాప తింటుంది, మేము ఇంకా కలిసి తింటామని చెప్పేసి ఎప్పుడైనా తీసుకొస్తారనమాట. అందుకని ఇలాగా అది ఖాళీగా కనబడుతుందని చెప్పేసి ఉల్లిపాయలు తీసుకొచ్చి దాంట్లో వేశారనమాట. అదైతే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాను. ఆనపకాయ పులుసు రెసిపీ అనేది చాలా సింపుల్ అండి. ఇంకా చేపల పులుసు ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఏమి వేయనండి, సింపుల్గా చేసేస్తాను అనమాట. వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, నేనైతే వేయను అనమాట ఎప్పుడుని. ఖచ్చితంగా మాత్రం ఆయిల్ వేసిన వెంటనే కొంచెం జీలకర్ర ఇంకా మెంతులు అనేది వేసుకుంటానండి. ఏ పులుసు రెసిపీ చేసుకున్నా సరే మనం మెంతులు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అని చెప్పేసి మా అమ్మమ్మ చెప్పేది, మా అత్తయ్య గారు కూడా చెప్పేవారు అనమాట. ఇక్కడ పక్క మన కర్రీ చేసుకుంటూ పక్కనేమో డీటాక్స్ డ్రింక్ అనేది మరగపెట్టుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే షేర్ చేయడం లేదు, ఒక వీడియోలో అయితే షేర్ చేశాను. దాల్చిన చెక్క మరగపెట్టుకొని కొంచెం తేనె వేసుకొని తాగితే వెయిట్ లాస్ అవుతారు, ఇంకా పీరియడ్స్ ప్రాబ్లమ్ ఏదన్నా ఉంటే కొంచెం క్యూర్ అవుతుందని చెప్పేసి లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఎవరైనా వీడియో చూడకుండా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఖచ్చితంగా చెక్అవుట్ చేసేయండి. ఇదిగోండి, ఇంకా మెంతులు జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక అంటే చిటపట్లు ఆడాలన్నమాట. తర్వాత ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, డీటాక్స్ డ్రింక్ అనేది చాలా బాగా మరగాలండి. ఒక్క ఫుల్ గ్లాసుడు వేస్తే మనకు ఒక టీ గ్లాస్ రావాలన్నమాట. బాగా మరిగితే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగి మనకి అది బాగా పనిచేస్తుంది అనమాట. మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయండి దాల్చిన చెక్కలో వచ్చేసి. ఒక్కొక్కసారి నాకు నైట్ టైం గుర్తుంటే మెంతులు కూడా నానబెట్టుకుంటాను. అవి వచ్చేసి హెయిర్ గ్రోత్కి, పీరియడ్స్ ప్రాబ్లం ఏమన్నా కూడా క్యూర్ అవుతుంది. అయితే ఇలాగ బాగా మరగబెట్టుకున్న తర్వాత ఒక స్పూనుడు తేనె, కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసు ఇప్పుడైతే నాకు అవైలబిలిటీ లేదు కాబట్టి వేసుకోవట్లేదు. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందంటే నేను చూపించిన ఈ దాల్చిన చెక్క అంటే సినమన్ వాటర్ అనేవి ట్రై చేయండి. ఎవరికైనా రిజల్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఉందన్నమాట, అందుకని నేనైతే మీకు షేర్ చేస్తున్నానండి. ఏదైనా సరే వీడియోలో షేర్ చేసే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఉంటేనే వీడియోలో షేర్ చేస్తారండి. ఎందుకంటే ఎలాంటివన్నా మనం రిజల్ట్ లేనివి పెట్టేసామనుకోండి, మళ్ళీ వాళ్ళు ట్రై చేస్తే మనల్ని తిట్టుకుంటారు కదా. అందుకనే రిజల్ట్ వచ్చిన తర్వాతనే మీకైతే షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా ఆనపకాయ ముక్కలు వేసేసాక అవి కొంచెం మనకి నూనెలో ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకోవాలి. ఇంకా వెంటనే పక్కన వచ్చేసి దోశకి కావాల్సిన చట్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసేసాక ఇంకా టమాటా పీసెస్ కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత కారం వేసుకొని చింతపండు రసం వేసుకోవడమేనమాట. నేను ఎన్ని రోజులు వీడియోలు ఎందుకు షేర్ చేయలేదని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. ఏంటంటే చూస్తున్నారు కదా, నేను ఒక్కటి చేసిన తర్వాత ఒకటి ఇలా వెంట వెంటనే చేస్తున్నాను కదా, దాన్ని మళ్ళీ కెమెరా అడ్జస్ట్ చేసుకోవడము, ట్రైపాడ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడము చాలా పని అయిపోతుంది అనమాట.
కొంచెం స్ట్రెస్గా అనిపిస్తుంది. ఇంకా మిషన్ కూడా స్టిచ్ చేసేదాన్ని కదండి అప్పుడు. ఇప్పుడైతే ఇంకా ఆర్డర్స్ ఏం రాలేదు, మొన్ననే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను కాబట్టి అవన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోలేకపోతున్నాను అనమాట. ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ అయితే గ్యాప్ ఇద్దామని చెప్పేసి ఇప్పుడైతే మళ్ళీ వీడియోలు అనేవి స్టార్ట్ చేశాను. మనకు దోశలు అనేవి క్రిస్పీగా రావాలంటే పెనం బాగా హీట్లో ఉండాలి. ఇంకా మనం దోశ వేసే ముందు హీట్ అయిందా లేదా అని చెప్పేసి వాటర్ డ్రాప్స్ ఏవి వేసి చెక్ చేసుకోవాలి. తర్వాత మీ ఆప్షనల్ అండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఉల్లిపాయ అనేది హాఫ్ కట్ చేసుకొని నేనైతే వెనకాల ఫోర్క్ అనేది పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఒక్కసారి అలా రబ్ చేస్తే మనకి దోశ అనేది పెనానికి అతుక్కోకుండా కొంచెం ఫ్రీగా వస్తుందని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. ఇంకా టిఫిన్ సెక్షన్ ఇంకా అన్నీ అయిపోయాయండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ టిఫిన్ అయితే వాళ్ళకి ఇచ్చేసి క్యారేజెస్ అనేవి ప్యాకింగ్ చేయాలి. ఇంకా క్యారేజెస్ అన్నీ ప్యాక్ చేసేసాక మా హస్బెండ్ వెళ్ళే ముందు ప్రతిరోజు నేనైతే ఇలా ఎదురొస్తానమాట. మీకైతే ఒక డౌట్ వచ్చి ఉంటుంది మా పాప ఏదని చెప్పేసి, డైలీ అంటూ ఉంటుంది మా డా డాడీ కన్నా ఫస్ట్ వెళ్ళిపోవాలి అని చెప్పేసి. ముందుగానే ప్యాకింగ్ చేసేసుకొని షూస్ వేసేసుకొని కిందకి వెళ్ళి రెడీగా ఉంటుందన్నమాట.
హాయ్ అండి, ఇదిగోండి నాకు ఇప్పుడైతే ఫ్రీ అయిందనమాట. అందరికీ టిఫిన్ పెట్టేశాను, క్యారేజ్లు అయితే ప్యాకింగ్ చేసేసాను. ఆయన అయితే ఆఫీస్కి, పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మంచిగా తినేస్తాను, ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా దోబీ బట్టలు అయితే వేయాలన్నమాట వాషింగ్ మిషన్లో. ఆ ప్రాసెస్ అయితే ఉందన్నమాట. నేను ఈసారి నుంచి మండే ఒక వ్లాగ్, థర్స్డే ఒక వ్లాగ్ షేర్ చేద్దామని అనుకుంటున్నాను, డైలీ ఒక వీడియో కాకుండా. అంటే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వీక్ డైలీ ఒక వీడియో కాకుండా వీక్లో టూ డేస్ కింద సపరేట్ చేసుకొని టూ డేస్కి టూ వ్లాగ్స్, అంటే వీక్లీ టూ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తానండి. ఆ వీక్లో ఏ రోజు వీడియో తీస్తానో నాకే తెలీదు, నా ఇంట్రెస్ట్ని బట్టి నా పనిని బట్టి ఇంకా నేను అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీస్తాను వీడియో అనేది, మీకైతే షేర్ చేస్తానండి. లాస్ట్ ఫుల్ వీడియో వచ్చేసి నేను వాడపల్లి వీడియో అనేది షేర్ చేశాను కదా, అది వచ్చేసి చాలా బాగా రీచ్ వెళ్ళిందనమాట. One thousand two hundred views అయితే ఉన్నాయన్నమాట, one point two K views వచ్చాయండి. Thanks for supporting అండి. అయితే కొత్తగా ఏమన్నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఏమైనా డౌట్స్ వస్తే, ఇంకా నాకేమన్నా ఎలాంటి కంటెంట్ చేయాలి ఏంటి అని మీకు అనిపిస్తే నాకైతే కామెంట్ చేసేయండి. నీ నేను అవి చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను అనమాట.
వీక్లీ టూ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తానండి. షార్ట్స్ వచ్చేసి ర్యాండమ్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thanks for watching అండి. ఇంకా టీ అయితే మరిపోతుంది, ఇప్పుడు వెళ్ళి కట్టేసేయాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసేయాలి. ఇంకా తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేసే పని ఒకటి ఉంది, అవి అయిపోయాక పైన పైన వెళ్ళి ఆరబెట్టాలి. వేసవకాలం వచ్చేసింది కదా, చాలా ఎండలు అయితే ఉంటున్నాయండి. బీ సేఫ్ అండి, ఇంట్లోనే ఉండండి మ్యాక్సిమమ్. ఇప్పుడు వచ్చేసి సాఫ్ట్వేర్ వాళ్ళకి మ్యాక్సిమం వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది కాబట్టి చాలా సేఫ్టీ. ఇంకా బ్యాంక్ బ్యాంకులకి వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళ పనులకి అయితే కొంచెం కష్టము. ఓకేనండి, thanks for watching. Next బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.